Hello hi everyone, welcome to my channel. నా ఈరోజు నేను మీకు ఒక silvercleaning tip చెప్పబోతున్నాను. ఇంట్లో వెండి వస్తువులు నల్లగా మారాయనుకోండి, మరకలు పోయారనుకోండి, కొంతమందికి తెలియక షాప్కి వెళ్ళి మెరుగు పెట్టించుకుంటారు. అలా తరచూ పెట్టుకోవడం వల్ల ఆ వెండిలో ఉన్న బరువు మొత్తం తగ్గిపోతుంది. ప్రతిసారి అలా షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి వాటర్ వేసుకొని మనకి ఏవైతే మరకలు పడ్డాయో ఆ వస్తువులు, వెండి వస్తువులు వేసుకొని అంట్లు తోమే డిష్ వాష్ లిక్విడ్ కానీ లేదంటే బేకింగ్ సోడా కానీ త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. వేసుకొని కొంచెం లైట్గా రోలింగ్ బాయిల్ అయ్యే వరకు వచ్చాక సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదండి, అల్యూమినియం ఫాయిల్, అది షీట్ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఒక మూడు నుంచి నాలుగు వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాతకి అలా మరుగుతూ ఉంటుంది. మరుగుతూ ఉన్నప్పుడు కలుపుతూ ఉండండి, లేదంటే చిల్లి స్టవ్ మీద పడే ఛాన్సెస్ ఉంటాయి. కలుపుతూ ఉండండి మధ్య మధ్యలో. అలా ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ పాటు స్టవ్ సిమ్లో పెట్టి మరిగించుకోండి. మరిగించుకున్న తర్వాతకి క్యాప్ పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. కూల్ అవుతుంది. కూల్ అయ్యాక చూడండి, అల్యూమినియం ఫాయిల్ మొత్తం బ్లాక్గా మారాయి. చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి ఎలా అయ్యాయో. ఇప్పుడు మన వెండి వస్తువులు తీసి ఒక్కొక్కటి ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికి మనకి కోల్గేట్ పేస్ట్ కానీ, ఇందాక యూజ్ చేసిన డిష్ వాషర్ లిక్విడ్ కానీ వేసుకొని, ఒక పాత బ్రష్ ఉంటే ఆ పాత బ్రష్ తీసుకొని పేస్ట్ కానీ ఆ లిక్విడ్ కానీ వేసుకొని బ్రష్ చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా మూలలు మొత్తం క్లీన్ చేసుకోండి. బాగా టూ త్రీ మినిట్స్ పాటు బ్రష్ చేసుకోండి. అలా బాగా ఎడ్జెస్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. చూడండి ఎంత షైనీగా ఉందో, కొత్తదానిలాగా. ఇప్పుడు నెక్స్ట్ నేను పట్టీలు చూపిస్తాను చూడండి. ఇందాక పేస్ట్తో చూపించాను కదా, ఇప్పుడు డిష్ వాషర్ లిక్విడ్తో చూపిస్తున్నాను. పక్క పక్కన చిన్న వీడియో పెట్టాను చూడండి, ఆఫ్టర్ వాష్డ్, ఆఫ్టర్ బ్రష్ చేసిన తర్వాత ఎలా ఉందో, ముందు తర్వాత ఎడ్జెస్ మొత్తం పట్టీలకి బాగా నల్లగా మురికి పట్టి ఉంటుంది కదండి, అది బాగా బ్రష్తో క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాతకి నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాతకి కాటన్ క్లాత్ తీసుకొని వాటర్ మొత్తం తడి ఎక్కడ లేకుండా నీట్గా తుడుచుకొని కబోర్డ్లో పెట్టేసుకోండి. చూడండి, నెక్స్ట్ నేను పట్టీలు చూపిస్తున్నాను మీకు. ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ చూపిస్తున్నాను, ఎక్కడ మిస్ చేయకుండా. మీరు తర్వాత మళ్ళీ కామెంట్స్లో అలా అలా పెడతారని నేను ముందే ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ చూడండి మీకు నీట్గా బ్రష్ చేసి చూపిస్తున్నాను.
ఎడ్జ్ పట్టీలకి బాగా నల్లగా పట్టేస్తుంది కదండి, ఎడ్జెస్ మొత్తం బాగా బ్రష్తో క్లీన్ చేసుకోండి నేను చూపిస్తున్న విధంగా. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే like చేయండి, subscribe చేయండి అండ్ కామెంట్ చేయండి. subscribe చేసిన వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. చూడండి, బ్రష్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకొని కాటన్ క్లాత్లో వైప్ చేసుకోండి, బాగా తుడుచుకొని. చూడండి, ముందు ఈ పట్టీలు ఎంత నల్లగా ఉన్నాయి, ఇప్పుడు చూడండి షైనీ షైనీగా ఉంది. ఈ పట్టీలు కొని టూ ఇయర్స్ అవుతుంది, కానీ ఇప్పటికీ చాలా తెల్లగా మెరుస్తూ ఉంటాయి. నేను రెగ్యులర్గా ఇది చేస్తూ ఉంటాను కాబట్టి షాప్కి వెళ్ళే పనే లేకుండా ఈజీగా ఇంట్లోనే మెరవాలంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో పట్టీలు చూ చేసి చూపిస్తాను చూడండి. ఈ పట్టీలు నాకు ఎంతో ఇష్టం. ఇవి నా నాకు పెళ్ళిలో పెట్టిన పట్టీలు అన్నమాట. ఇప్పటికీ భద్రంగా దాచుకున్నాను. చూడండి, ఇది కూడా బ్రష్ చేసుకున్న తర్వాతకి నార్మల్ వాటర్లో వాష్ చేసుకొని క్లాత్తో తుడుచుకుంటే చూడండి ఎంత వైట్గా మెరుస్తున్నాయి. ఇప్పుడు స్పూన్, ఇది మా పాప అన్నప్రసన్నానికి పెట్టింది అన్నమాట, స్పూన్ అండ్ బౌల్. చాలా రోజులు అయింది క్లీన్ చేసి, సో ఎలాగూ వీడియో చేసి చూద్దామని చేసి మీకు పోస్ట్ చేస్తున్నాను. చూడండి, ఆఫ్టర్ క్లీనింగ్ అన్నీ చూపిస్తాను మీకు. చూడండి ఎంత మెరుస్తున్నాయో. పట్టీలు నల్లగా అయిపోయాయని తీసి పక్కన పెట్టేశాను. సో క్లీన్ చేసి తర్వాత చూడండి ఎలా ఉందో. కొత్త పట్టీలు షాప్లో ఎలా కొన్నారో అలాగే ఉంది యాజ్ టీజ్గా. Thanks for watching. See you in next video. Have a nice day. Bye bye.